హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 25లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదామా? కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్లో అబ్బాయిలంతా శ్రవంతి కోసం ఎదురు చూస్తూ నిలబడ్డారు. ఈరోజు ఖచ్చితంగా ఎత్తు చెప్పులు వేసుకునే వస్తారు మేడం. కాదురా, నార్మల్ శాండిల్స్ వేసుకుంటారు అన్నాడు ఇంకొకడు. మేడంని బ్లూ కలర్ చీరలో చూడాలని కోరికగా ఉందిరా, ఈరోజు ఆ చీర కట్టుకుని వస్తారేమో అనిపిస్తోంది అంటూ ఇంకొకడు. ఎలా ఉన్నా ఖచ్చితంగా ఈరోజు లూజ్ హెయిర్తోనే వస్తారు మేడం అంటూ ఇంకొకరు. ఇలా ఎవరికి తోచినట్లు వాళ్ళు చెప్పుకుంటూ పందాలు వేసుకుంటూ శ్రవంతి రాక కోసం ఎదురు చూస్తున్నారు స్టూడెంట్స్. ఇంతలో వాళ్ళ మాటలు విన్న అమర్, ఏయ్ లోపలికి వెళ్ళండి, చదువుకుంటున్న పిల్లలు చదువు చెప్పే టీచర్ ఇలా రావాలి అలా రావాలి అని మాట్లాడడానికి తప్పుగా అనిపించటం లేదు. అయినా ఆడవాళ్ళ కోసం ఇలా ఎవరైనా మాట్లాడతారా, కామెంట్స్ చేస్తారా అంటూ లెక్చర్ మొదలుపెట్టడంతో పదండ్రా అంటూ అందరూ ఎటు వాళ్ళటు వెళ్ళిపోయారు. చిన్నగా నవ్వుతూ వచ్చిన విజయ్, బాగుంది అమర్ నీ వరుస, నువ్వేమో ఏకంగా చదువు చెప్పే మేడం అని తెలిసి కూడా ప్రేమించేయొచ్చు, మిగిలిన వాళ్ళు మాత్రం ఆమె కోసం మాట్లాడకూడదు, చాలా బాగుంది అంటూ చప్పట్లు కొట్టాడు విజయ్. నేను ప్రేమిస్తున్నాను కాబట్టి మరెవరూ ఆమె గురించి మాట్లాడకూడదు అని శ్రద్ధ తీసుకుంటున్నాను, అయినా బచ్చాగాళ్ళు వీళ్ళకెందుకురా శ్రవంతితో అంటున్న అమర్ మాటలకు కాస్త తేడాగా పైనుండి కింద వరకు చూశాడు విజయ్. పైత్యం అబ్బాయి గారికి బాగా తలకెక్కినట్లుంది. అయినా ఉదయాన్నే కోవిలికి వెళ్ళావంట, ఏంటి సంగతి? కొంపతీసి అక్కడ కానీ శ్రవంతి మేడంని కలిసే ప్రోగ్రాం ఏం పెట్టలేదు కదా అన్నాడు విజయ్ కాస్త టెన్షన్గా. అబ్బో, నాతో తిరిగి విజయ్ బాబుకి కూడా ఆలోచనలు ఎక్కువ అవుతున్నాయి. సరిగ్గా కనిపెట్టావు, శ్రవంతి కోసమే ఈరోజు కోవిలికి వెళ్ళా, అనుకున్నట్లుగానే ఆమెకు నా మనసులో మాట చెప్పేశాను అన్న అమర్ మాటలకు షాక్ తిన్నాడు విజయ్. అలా రెప్పవేయటం కూడా మర్చిపోయి చూస్తున్న విజయ్ వైపు చూసి, ఏంటి అలా చూస్తున్నావు, నమ్మటం లేదా అన్నాడు అమర్. అంటే నిజంగా ప్రేమించేసానని చెప్పేశావా? ఏంట్రా ఈ ట్విస్ట్? అది విన్న ఆమె ఏమన్నది? నా స్టూడెంట్వి నువ్వు అలా మాట్లాడకూడదు అని బాగా తిట్టి వెళ్ళిపోయి ఉంటుంది కదా అంటూ కాస్త రిలాక్స్ అవుతూ అడిగాడు విజయ్. నీ మొహం, నేను తను చేరిన కాలేజీలో స్టూడెంట్ని అని తనకింకా తెలియదు కదరా విజయ్. నేను ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి తన చేయి ఇలా పట్టుకుని I love you Sravanthi అని చెప్పేసరికి సిగ్గుపడుతూ నవ్వుకుని వెళ్ళిపోయింది అంటూ కాస్త ఓవర్ యాక్షన్ చేశాడు అమర్.
వెంటనే విజయ్ తన చేతిని అమర్ చేతుల నుండి విడిపించుకుని, నమ్మేశాను. నేను ఎంత వెర్రి వెంగళప్పలా కనిపిస్తే మాత్రం నువ్వు చెప్పిన ప్రతి విషయాన్ని నమ్మేస్తాను అనుకుంటున్నావా? నువ్వు ఆవిడికి కనిపించి ఉంటావు మహా అయితే, అంతేకాని డైరెక్ట్గా వెళ్ళి I love you చెప్పేశాడంట, నమ్మేస్తాం మరి అంటూ తల పక్కకు తిప్పుకున్నాడు విజయ్. నిజం విజయ్, నేను చెప్పేది నమ్మరా? నేను తనకి I love you Sravanthi అని చెప్పాను. తనేమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది. కావాలంటే చూడు, అగో మేడం వస్తున్నారు కదా, నీ ముందే తనని కౌగిలించుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ మళ్ళీ ప్రపోజ్ చేస్తాను అని శ్రవంతికి ఎదురు వెళ్ళాడు అమర్. దేవుడా, వీడేంటి ఇలా రెచ్చిపోతున్నాడు? మేడంకి కానీ కోపం వచ్చి ప్రిన్సిపల్ సార్ కంప్లైంట్ ఇస్తే ఇక అమర్తో పాటు కలిసి తిరుగుతున్నందుకు నన్ను కూడా డిస్మిస్ చేసి పారేస్తారు. ఇక నా ఇంజనీరింగ్ డిగ్రీ గోవిందా గోవిందా. ఎలా అయినా తను నన్ను పిలవకుండా, అలాగే శ్రవంతి మేడంని వీడు ముట్టుకోకుండా నువ్వే చూడు స్వామి అని రెండు చేతులు జోడించి దండం పెట్టుకున్నాడు విజయ్. కావాలనే శ్రవంతి వస్తున్న దారిలో బుక్ కిందన పడేసుకున్నాడు అమర్. ఎస్, ఇప్పుడు శ్రవంతి వస్తుంది. ఈ దారిలో బుక్ పడేసి నేను వంగున్న విషయం చూడకుండా తను ముందుకు వస్తుంది. తను వచ్చే సమయానికి బుక్ గురించి నేను కిందకు వంగుతాను. పైకి లేచేసరికి శ్రవంతి అనుకోకుండా నాకు గుద్దుకుంటుంది. అప్పుడు పడిపోబోతున్న శ్రవంతి నడుంపై చేయి పెట్టి ఇలా సునాయాసంగా పట్టుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి మళ్ళీ ప్రపోజ్ చేయాలి అని ప్లాన్ చేసుకుని తనలో తానే నవ్వుకుంటూ కిందకు వంగాడు అమర్. సరిగ్గా అమర్ లేచే సమయానికి తను అనుకున్నట్లుగానే ఆ అమ్మాయి రావటం, తనని గుద్దుకుని కింద పడబోవటం, అమర్ ఆమెను పట్టుకుని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడడం జరిగిపోయాయి. కానీ ఇదంతా శ్రవంతితో అనుకున్న అమర్ ఒక్కసారిగా తను కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసింది గాయత్రి అవ్వడంతో విపరీతమైన షాక్ తిన్నాడు. గాయత్రి నువ్వా? నువ్వేంటిక్కడ అన్న అమర్ మాటలకు ముసిముసి నవ్వులు నవ్వుతూ, దొంగ, నేను వస్తుండగా కావాలనే నన్ను ఢీకొట్టి పడిపోతుండగా పట్టుకోవాలని ప్లాన్ చేసి మళ్ళీ ఏం తెలియని వాళ్ళ ఎలా మాట్లాడుతున్నావో అని బుగ్గగిల్లింది గాయత్రి చిలిపిగా. ఇదంతా చూసిన శ్రవంతి, ఛ, ఉదయం గుడిలో నాకు ప్రపోజ్ చేశాడు, ఇప్పుడు ఈ కాలేజీలో పబ్లిక్గా ఒక అమ్మాయితో రొమాన్స్ చేస్తున్నాడు, మేఘా చెప్పినట్టు ఇతనికి మంచి మర్యాద కొంచెం కూడా లేనట్లుంది అని చిరాగ్గా మొహం పెట్టి కోపంగా అమర్ వైపు చూసి వెళ్ళిపోయింది శ్రవంతి. గాయత్రి, ఏంటి నువ్వు మాట్లాడేది? అయినా నేనెందుకు అలా ప్లాన్ చేస్తాను? అయినా నువ్వు వస్తున్నట్టు కూడా నేను గమనించనే లేదు అని తనని మామూలుగా నిలబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అమర్.
అమ్మ దొంగ, ఆ మాత్రం కనిపెట్టలేను అనుకుంటున్నావా? ఉదయం నేను ఫోన్ చేసి పికప్ చేసుకోవడానికి రమ్మనమంటే ఏదో ఇష్టమే లేనట్లు నటించి ఇక్కడ మాత్రం నన్ను నీ కౌగిల్లో బందీ అయిపోయేలా ప్లాన్ చేశావన్నమాట. నిజంగా నీ ప్లాన్ నాకు బాగా నచ్చింది అమర్, పిచ్చ పిచ్చగా నచ్చింది. అయినా టైంకి ఆ శ్రవంతి మేడం రావటం వల్ల సిగ్గుపడి వెళ్ళిపోయావు. లేకపోతే ఖచ్చితంగా ఈరోజు నువ్వు నాకు ప్రపోజ్ చేసేవాడివే అని తనలో తానే మురిసిపోయింది గాయత్రి. ఇదిలా ఉంటే అక్కడ పాపం అసలే శ్రవంతిని మిస్ అయినందుకు చిరాకుగా క్లాస్ దగ్గరికి వెళ్ళిన అమర్ని చూసి, వారెవ్వా భలేగా గాయత్రిని నీ కౌగిల్లో బంధించి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ నీ మనసులో మాట చెప్పేశావు కదా అమర్ అని వెకిలిగా నవ్వాడు విజయ్. నవ్వరా నవ్వు, నాకు టైం వస్తుంది, అప్పుడు నన్ను చూసి కుళ్ళుకుంటూ ఏడుస్తావులే. అయినా ఈ గాయత్రి ఒక్కర్తి సమయానికి వచ్చి సందర్భం లేకుండా మాట్లాడి ప్లాన్ మొత్తం పాడు చేసింది. కనీసం క్లాసులో అయినా శ్రవంతి నా వైపే చూసేలా చేసుకోవాలి అంటూ వెళ్ళిపోయాడు అమర్. క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అనే టాపిక్లో పాజిటివ్ నెగిటివ్ ఎలక్ట్రాన్స్ ఎలా ఒకదానికొకటి సహకరించుకుంటూ పనిచేస్తాయో మీ అందరికీ అర్థమైంది కదా స్టూడెంట్స్ అంటూ తను చెప్పిన క్లాస్ పిల్లలకి అర్థమైందో లేదో అని అడుగుతున్న శ్రవంతికి మ్యామ్ వన్ డౌట్ అంటూ చేయి పైకెత్తాడు అమర్. అమర్ని చూస్తూనే ఏంటి ఇతను ఇక్కడున్నాడు అంటే ఇతను ఇదే క్లాసులో చదువుతున్నవాడన్నమాట, ఖచ్చితంగా నన్ను టార్గెట్ చేయడానికే డౌట్ అని నిలబడినట్టున్నాడు అని పళ్ళు కొరుకుతూ కసిగా అతని వైపు చూసింది శ్రవంతి. ఏదో గొప్ప విజయం సాధించిన వాళ్ళ నవ్వుకుంటూ లేచి నిలబడి, ఈ ఫిజికల్ కెమిస్ట్రీ ఉన్నాయి కదా మేడం అంటున్న అమర్ మాటలకు వాట్, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని కోపంగా శ్రవంతి అడిగేసరికి, అదే మేడం, ఈ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, చాలా మంచి సబ్జెక్ట్స్. ఇద్దరి మధ్య అవగాహన బాగా కుదిరితే ఒకరు చెప్పేది వేరొకరికి అర్థమైతే భలే ఇష్టంగా ఉంటుంది అంటున్న అమర్ వైపు గట్టిగా ఊపిరి తీసుకుని అసహనంగా చూసింది శ్రవంతి. మిగిలిన స్టూడెంట్స్ అంతా అమర్ అసలేం మాట్లాడుతున్నాడో అర్థం కాక విచిత్రంగా చూస్తున్నారు. అడగాలి అనుకున్న డౌట్ డైరెక్ట్గా అడగండి, ఇలా అర్థం కాకుండా మాట్లాడి లెసన్ రిలేటెడ్ డౌట్ కాకుండా అడిగి అనవసరంగా నా టైం వేస్ట్ చేయొద్దు అంది శ్రవంతి. అదే మేడం, మీరిప్పుడు చెప్పిన క్లాస్లో ఆ పాజిటివ్కి నెగిటివ్ ఎనర్జీ ఎలా అట్రాక్ట్ అవుతుందో నాకు అర్థం కావటం లేదు. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎలా చేస్తే పాజిటివ్ ఎనర్జీని అర్థం చేసుకుని కనెక్ట్ అవుతుంది?
అంటూ ఏదో నిజంగా డౌట్ అడుగుతున్న వాళ్ళ సీరియస్గా ఫేస్ పెట్టుకుని అడిగాడు అమర్. భలే అడిగావు అమర్ అంటూ అందరూ ఒక్కసారిగా క్లాసులో నవ్వారు. దానికి కోపం వచ్చిన శ్రవంతి, అదేమి మనిషి కాదు అర్థం చేసుకుని కనెక్ట్ అవ్వడానికి, అసలు ఎనర్జీ అంటే అంటూ మళ్ళీ తను చెప్పిన టాపిక్ రిపీట్ చేసింది శ్రవంతి. Thank you madam, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. ఇన్ని రోజులు ఈ సబ్జెక్ట్ చెప్పే మేడం ఎప్పుడూ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అందుకే నాకు అర్థం కాలేదు మేడం. ఈ రోజు నుండి నాకు ఏ డౌట్స్ వచ్చినా మిమ్మల్ని అడుగుతాను, తప్పకుండా నాకు అర్థమయ్యేలా వివరించి చెప్తారు కదా అంటూ చిన్నగా పెదవులతోనే నవ్వుతూ శ్రవంతి వైపు సూటిగా చూస్తూ అడిగాడు అమర్. ఓకే స్టూడెంట్స్, ఇక నేను బయలుదేరుతాను అని తన బిలాంగింగ్స్ అన్నీ సెట్ చేసుకుని క్లాస్లోండి బయటకు వెళ్ళిపోయింది శ్రవంతి. శ్రవంతి అటు వెళ్తూనే అమర్ వైపు తిరిగిన విజయ్, అమర్ నువ్విలా డైరెక్ట్గా ఆమెను పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెట్టావంటే అనవసరంగా మన గొయ్యి మనమే తవ్వుకున్నట్లు. నా మాట విని ఊరుకోరా, ప్రేమిస్తున్నాను అన్నావు, కామ్గా ఉండి కూడా ప్రేమించొచ్చు కదా అన్నాడు విజయ్. మీరు ఆపుతారా సార్? ఒక స్నేహితుడి ప్రేమను గెలిపించడంలో హెల్ప్ చేయకపోయింది సరికదా, తిరిగి ఇలా వెనక్కి లాగుతా? నోరు మూసుకుని నీ పని నువ్వు చూసుకో. ఇలా చేస్తేనే అమ్మాయిలు మన కోసం ఎక్కువగా ఆలోచిస్తారు. అయినా అమ్మాయిని ఎలా మేనేజ్ చేయాలో నాకు తెలిసినంత బాగా తమకు తెలియదు, కానీ ఓవర్ యాక్షన్ చేయకుండా మీ పని మీరు చూసుకోండి అన్నాడు అమర్ విజయ్ వైపు చూసి కాస్త వెక్కిరింతగా. ఓవర్ యాక్షన్ నాది కాదురా, నీది. నీ ఓవర్ యాక్షన్తో ఏం కొంప ముంచుతావో అని భయంతో హడలి చస్తున్నా. ఆ దేవుడే నిన్ను, నీతో పాటు నన్ను కాపాడాలి అనుకుని పైకి చూసి రెండు చేతులు జోడించి భగవంతుడా నువ్వే చూడు అని దండం పెట్టుకున్నాడు విజయ్. ఇంతలో గాయత్రి వచ్చి, ఏ అమర్, ఈవినింగ్ సరదాగా కలుద్దామా? నా బెస్ట్ ఫ్రెండ్ని నీకు పరిచయం చేయాలి అంది గాయత్రి ఉత్సాహంగా. నేను సాధారణంగా అమ్మాయిలతో మాట్లాడను గాయత్రి, నువ్వంటే ఏదో అనుకోకుండా ఫ్రెండ్ అయ్యావు కదా అని, అంతేకాని కొత్త వాళ్ళతో పరిచయం అంటే నా వల్ల కాదు అంటూ నిర్మోహమాటంగానే చెప్పేశాడు అమర్ గాయత్రితో. నా ఫ్రెండ్ అన్నాను కానీ తను అమ్మాయి అని నేను చెప్పలేదు కదా అమర్, ఒకసారి కలవచ్చు కదా, తనకి నిన్ను పరిచయం చేస్తాను అన్న గాయత్రి మాటలకు వెంటనే పక్కనే ఉన్న విజయ్ పగలబడి నవ్వి మళ్ళీ అమర్ ఏమంటాడోనన్న భయంతో పక్కకు వెళ్ళిపోయాడు. అయినా నేనేమైనా సెలబ్రిటీనా వాళ్ళకి వీళ్ళకి చూపించటానికి, తెలియని వాళ్ళకి పరిచయం చేయటానికి అంటూ కాస్త ఇబ్బందిగా అన్నాడు అమర్.
మిగతా వాళ్ళకి నువ్వు ఎలా కనిపించినా నా వరకు నువ్వు చాలా స్పెషల్ అమర్. అందుకే నాకు సంబంధించిన అందరికీ నిన్ను పరిచయం చేయాలి అనిపిస్తుంది. ఇంతకీ నువ్వు సాయంత్రం వస్తున్నావా లేదా అంది గాయత్రి. సాయంత్రం కదా గాయత్రి, చూద్దాంలే, ఏ మాత్రం అవకాశం కుదిరినా నేను ఖచ్చితంగా వస్తాను అన్న అమర్తో, అవకాశం కుదిరితే కాదు అమర్, అవకాశం కుదుర్చుకుని నువ్వు రావాలి, అర్థమైందా? నా కోసం ప్లీజ్ అంది గాయత్రి. ఇప్పుడు మళ్ళీ రాను అంటే విడిచిపెట్టేలా లేదే అనుకుని, ఓకే గాయత్రి, తప్పకుండా వస్తాను సరేనా అని నవ్వి అక్కడి నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు అమర్. అసలు నువ్వేంటో నీ బాధేంటో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదురా అమర్. ఒక పక్క శ్రవంతి మేడంకి లైన్ వేస్తావు, మరో పక్క గాయత్రిని నీ లైన్లోనే ఉంచుతున్నావు అన్న విజయ్ మాటలకు నీ మట్టి బుర్రకి ఎంత చెప్పినా అర్థం కాదు. కానీ పదరా, అలా క్యాంటీన్కి వెళ్ళి ఒక ఛాయ్ తాగి వద్దాం, రిఫ్రెషింగ్గా ఉంటుంది అన్నాడు అమర్ నవ్వుతూ. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. విని అలా వెళ్ళిపోయే కంటే ఒక చిన్న కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. మీ సమీక్షలు చాలా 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 అమూల్యమైనవి. సో మర్చిపోకుండా లైక్స్ అండ్ కామెంట్స్ ఇవ్వండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.